యువత నెత్తురుడుకుతుంది, ఉప్పెనల్లె ఉరుకుతుంది, మంటలెగసి మరుగుతుంది రా. రగులుతున్న అగ్నిలోంచి నిప్పు సెగల నివురులోంచి అగ్నిపుత్రుడవతరించెరా. ఆగని పయనమే నీదిరా, ఆశయం ఆయుధం చేయరా. నేరమే జరిగితే నరకరా, ఉద్యమం ఊపిరై ఉరకరా. న్యాయమనే దీక్ష పట్టి నల్ల దొరల తరిమి కొట్టి తెలుగువాడి తెగువ చూపరా. నీ స్వార్థమే రాజ్యమేలుతుంది, స్వరాజ్యమే పూజ్యమవుతూ ఉంది.
పరీక్షలో జరిగినటువంటి అవకతవకలు, అలాగే పేపర్ లీక్లకు సంబంధించినటువంటి విషయాల మీద సమగ్ర విచారణ జరిపించి కారకులైన వారి మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వారికి చట్టరీత వాళ్ళ వారిపై చట్టరీతమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి నీట్ పరీక్ష రాసినటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు అండగా ఈరోజు తెలంగాణ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
బ్యాంకులు, ప్రైవేటు కంపెనీలు స్కాము చేసి ప్రజలనే నమ్మించి మోసగిస్తే ఎంత పెద్దవాడు అయినా వెతికి పట్టి ఈడ్చుకొచ్చి ఆ క్షణం అక్కడే ప్రజల ముందే ఉరేసైరా. నీ జయం నిశ్చయం శాశ్వతం
అందులో భాగంగా ఈరోజు కరీంనగర్లోని గీతాభవన్ చౌరస్తా వద్ద నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఇవాళ వారిపై మాకున్నటువంటి నిరసనను తెలియజేయడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ఈ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులను కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి. నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ ఏర్పాటు చేసి విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో అన్ని చోట్లలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ మాయి ప్రధానమైనటువంటి ఐదు ఐదు డిమాండ్లు ఉన్నాయి.
ధర్మమే దారి తప్పుతుంటే న్యాయమే నీది ఎక్కడంటే, కోట్లలో కాంట్రాక్టు తీసుకున్న కంత్రిగాళ్ళు బ్రిడ్జిలు బిల్డింగ్లు కూల్చుతుంటే, పేదవాళ్ళు కూలివాళ్ళు వాటి కిందే బలవుతుంటే దొంగనాయాళ్లను తరుముకొచ్చి పాతిపెట్టు.
ఒకటి, క్రమంగా టెస్ట్ని నిర్వర్తించలేనటువంటి ఎన్టీఏని పూర్తి స్థాయిగా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నీట్ పరీక్షను రద్దు చేయాలి. సిట్టింగ్ జడ్జి ద్వారా ఈ పూర్తి అంశాన్ని కూడా విచారణ జరిపించి న్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఇలాంటి ఎగ్జామ్ నిర్వహించలేనటువంటి విద్యాశాఖకు మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రిని ఇమీడియట్గా వారి బర్తరఫ్ అన్న చేయాలి, లేదా వారైనా రాజీనామా చేసి వారి యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాల్సిందిగా యువజన కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
నీ జయం నిశ్చయం శాశ్వతం